గ్యారంటీ నడుస్తుంది కదా, కాబట్టి అది అది నడిచిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల రాజకీయాలకి ఏం నష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి రాజకీయ పరంగా ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు నాకు తెలియకెడుతున్న మంత్రులందరికీ ఏం పని ఉంటుంది?
హ్మ్. అంటే వాళ్ళ ఆ! ఒకటి వాళ్ళ వ్యాప్ ఇప్పుడు ఈయనన్నట్టు ఇందాక అన్నారు గదా! ప్రతి మంత్రికి, ఎమ్మెల్యేకి ఏదో ఒక వ్యాపారం. వాళ్ళ వ్యాపారాలు వేరు. ఈయన తెర మీద కనిపించేది ఈయన వ్యాపారం వేరు.
ఈయన వ్యాపారం ఏం చేసుకుంటున్నాడు అంతే.
అప్పుడు ఫుల్ మ ప్లెడ్జ్డ్ పొలిటీషియన్ ఎలా అవుతారు అని?
ఏముంది ఇప్పుడు వీళ్ళు మాత్రం అప్పుడు ఫుల్ ప్లేజెడ్ పొలిటీషియన్ అంటే ఏంటండి?
హ్మ్.
రాజకీయం పొద్దునుంచి సాయంత్రం దాకా వాళ్ళ పార్టీ నుంచి ఆయన పేరు మీద ప్రకటనలు వస్తూనే ఉంటాయి కదా, ఏముంది అందులో?
హ్మ్. హ్మ్.
అలాగని రోజు వైట్లోనే పడుకోరు కదా ఎవడు కూడా, ఏ పొలిటీషియన్ కూడా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు శుక్రవారం వెళ్ళిపోయి మంగళవారం పూట రావట్లేదా?
హ్మ్.
కానీ ఆయన ఇక్కడ లేరు అన్న సంగతి ఎవరికైనా తెలుసుద్దా?
హ్మ్.
లోకేష్ చంద్రబాబు వీకెండ్లో ఊరు వెళ్ళట్లేదా?
హ్మ్.
హైదరాబాద్ వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటి, ప్రతి గంటకి వాళ్ళు ఏదో స్పందించినట్టు, ఎక్కడో యాక్సిడెంట్ జరిగింది స్పందించిన చంద్రబాబు వెంటనే మాట్లాడారు, లేకపోతే ఎక్కడో ఏదో జరిగింది స్పందించిన చంద్రబాబు, లేకపోతే టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు, లేకపోతే తీవ్రంగా మందలించారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏదో ఒకటి జరుగుతోందన్న ప్రాపగాండా క్రియేషన్ ఉండాలి.
అవును.
అందులో ఇప్పుడు జనసేన కూడా వాళ్ళ దగ్గర నుంచి ట్రైన్ అయ్యింది, సిద్ధాస్తులైపోయారు.
హ్మ్. హ్మ్. హుహు.
పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఉన్నారు, సినిమా షూటింగ్ జరుగుతుందని మనకి ఎంతమందికి తెలుసు?
హ్మ్. హ్మ్. హ్మ్.
తిట్టుకునే వైసీపీ వాళ్ళు మాట్లాడచ్చు, కానీ సాధారణ జనాలకి ఎవరికి తెలుసు?
హ్మ్. అవును. హ్మ్.
ఆయన అడవిలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పులు పంపించారంటరా, దుప్పట్లు పంపించారంటరా, మామిడి పళ్ళు పంపించారంటరా, పిఠాపురం వాళ్ళకి చీరలు పంపించారంటరా.
హ్మ్. హ్మ్. మామిడి పళ్ళు పంపించారంట. హ్మ్. అవును. అవును.
ఇది డిస్ట్రిబ్యూట్ చేయడానికి, ఇది ప్రచారం చేయడానికి వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళ కార్యకర్తలు ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి జనానికి మనం పబ్లిసిటీలో